శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అయ్యప్ప మాల దీక్ష అనేటువంటిది తీసుకొని మాల వేసుకోవటం అనేటువంటిది చేస్తున్నారు అయ్యప్ప స్వాములంతా కూడా. అయితే అయ్యప్ప స్వాములందరూ కూడా అలా మాల వేసుకోన్నప్పుడు ఏం చెయ్యాలి, మాల తీసేసినప్పుడు ఏమి చెయ్యాలి అనేటువంటివి రెండు ప్రామాణికాలు ఉన్నాయి. పరమనిష్ఠ అనేటువంటిది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనం. ఏమిటి? సుబ్రహ్మణ్య స్వామి యొక్క గొప్పతనము కూడా అదే, ముందుకు పంపించడమే. అయితే ఇక్కడ అయ్యప్ప స్వామిది మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఒకటి ఉన్నాయి. గురుస్వామి చేత ఎంతో నిష్ఠతో ఉండి ఎంతోమంది వెళ్ళొచ్చి మాకీ మేలు జరిగింది, జీవితంలో నేను చేసేటువంటి దుర్మార్గాలను మానుకున్నాను ఈ అయ్యప్ప స్వామి దీక్ష వలన, మావాడికి జబ్బు తగ్గింది, ఇలాంటివి ఎన్నో రకాలుగా చెప్తారు వాస్తవాలు. ఎందుకంటే స్వామికి ఎప్పుడైతే మనము పరమ నిష్ఠతో చేస్తామో, ఉంటామో, ఆ నియమాలు పాటిస్తామో, ఆ మాల వేసుకొని దీక్షతో బద్ధులమై ఉంటామో తప్పకుండా భగవంతుడు కరుణిస్తాడు, అయ్యప్ప స్వామి కరుణిస్తాడు అనేటువంటిది యావత్ ప్రజానీకము ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరము అయ్యప్ప మాల వేసుకునేటువంటి భక్తులను చూస్తేనే మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలుస్తూ ఉన్నది. పెరుగుతూ ఉన్నారు తప్ప ఎక్కడా తరగటం లేదు. అయితే వీళ్ళు పాటించాల్సినటువంటిది ఏమిటి? అసలు వేసుకున్నప్పుడు, మాల వేసుకున్నప్పుడు ఏం పాటించాలి అంటే, గురుస్వామి మాల వేసిన ఇంట్లో తల్లి ముందు చాలా ప్రాధాన్యత ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లిని తూర్పు ముఖముగా కూర్చోబెట్టి మాల వేసుకొని వచ్చినటువంటి వెంటనే మొట్టమొదట చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, తల్లి తండ్రి ఇద్దరూ ఉంటే తల్లిదండ్రులను కూర్చోబెట్టి మూడు ప్రదక్షిణలు చేసి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోవటము, తాకకుండా దూరం నుంచి. అలాగే మాల తీసేసిన వెంటనే, తీసేసేటప్పుడు కూడా వెంటనే ఇద్దరికి నమస్కారము చేసుకోవటం. ఇవి రెండూ పాటిస్తే అయ్యప్ప స్వామి దీక్ష అని పెట్టుకొని ఆ దీక్షతో ఉన్నటువంటి దానికి భగవంతుడు ఇచ్చినటువంటి మేలు కరెక్ట్గా మీకు జరగటానికి ఏ ఇచ్ఛతో అయితే, ఏ వాంఛతో అయితే, ఏ కోరికతో అయితే మాల వేసుకున్నారో, అంత నిష్టగా ఉన్నారో, అక్కడ మనకు ఏం చెబుతున్నాయి శాస్త్రాలు అంటే, మనకు శంకరాచార్యుడంతటి వాడు తల్లికి, అందుకే యతీశ్వరులు సన్యాసులు వీళ్ళందరూ కూడా తల్లికి నా గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం అన్నాడు శాస్త్రంలో. తల్లే మొట్టమొదటి దేవత, తల్లిని మించినటువంటి దైవము లేదు అన్నాడు. ఎప్పుడైతే మాల వేసుకుంటున్నామో ఆ తల్లికి నమస్కారం చేసుకుంటే ayyappa swamy తృప్తి పడతాడు, మీకు ఫలితాన్ని ఇస్తాడు, మీరు నిష్టగా ఉండడానికి దోహదపడతాడు. మాల వేసుకున్న వెంటనే ముందు తల్లికి నమస్కారం చేసుకుంటే తల్లికి మూడు ప్రదక్షిణలు చేసి చేసుకోవాలి. ఊరికే కాదు చేసుకోవడం, ఊరికే దండం పెట్టడం కాదు. మూడు ప్రదక్షిణలు చేసి ఎప్పుడైతే నువ్వు నమస్కారం చేసుకుంటున్నావో తల్లికి, అప్పుడు ayyappa swamy నిన్ను నిష్ఠగా ఉంచగలుగుతాడు మాల వేసుకున్నప్పుడు. ఇప్పుడైనా వేసుకున్న వాళ్ళు ఇది చూసిన తర్వాత అయినా మధ్యలో అయినా సరే ఒక్కసారి నమస్కారం చేసుకోండి, ఏమీ తప్పు లేదు. తర్వాత మాల తీసేసిన వెంటనే అదే తల్లిని కూర్చోబెట్టుకొని నమస్కారం చేసుకుంటే అది పూర్ణత్వం అవుతుంది దీక్షకు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.